Hi founders, ప్రియమైన అందరికీ శుభ సాయంత్రం. మరి ఏఐ oes యొక్క కొత్త వెర్షన్తో చట్టబద్ధత, నై నైతికత, వృత్తి నైపుణ్య వ్యాపారంతో కొత్త అధ్యాయం మళ్ళీ తెరవబడుతుంది. ఒక కంపెనీగా ఇది అన్ని oes ద్వారా సమాచారాన్ని నవీకరించడానికి మరియు అందించడానికి సరైన సరైన నిర్ణయం. సమాచారం మరియు అప్డేట్ నేరుగా మన సీఈఓ నుండి వచ్చినందున నిర్ధారించబడుతుంది. మరి ఈ నిర్ణయం కోసం మా సీఈఓకి సహకరించడానికి మేము చాలా బాధ్యత వహించాము. మేము రెండు వందల కంటే ఎక్కువ దేశాల్లో కూడా విస్తరించాము మరియు దేశాల చట్టబద్ధత నియమాలు మరియు నిబంధనలను పరిశీలిస్తున్నాము. ఇది సరైన నిర్ణయం. మరియు త్వరలో oes యొక్క కొత్త వర్షన్ ద్వారా మన సీఈఓ నుండి వినడానికి మేమంతా సంతోషిస్తున్నాము. కంపెనీ అంటే కార్పొరేట్ పద్ధతిలో అనుసరించడానికి చాలా నియమాలు మరియు నిబంధనలు ఉన్నాయి. మరియు మేము తాజా ఏఐ ఓఎస్ను పొందుతామని మేమందరం ఆశిస్తున్నాము. ఇక్కడ మేము ప్రొఫైల్ లాగిన్ పాస్వర్డ్ను తనిఖీ చేయవచ్చు మరియు ఇప్పటికే ఉన్న ఏఐ ఉత్పత్తులు మరియు రాబోయే ఉత్పత్తుల యొక్క ఇతర లక్షణాలను కూడా తనిఖీ చేయవచ్చు. పైప్ లైన్. ఇప్పుడు ఈ నిర్ణయంతో మా వ్యాపారం ప్రపంచానికి మళ్ళీ తెరవబడుతుంది. ఈ క్షణం కోసం అందరం ఆతృతగా ఎదురు చూస్తున్నాం. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను మరియు రాబోయే రోజులను గొప్పగా గడపాలని కోరుకుంటున్నాను. Mister Ash Mufareh sir, the genius C E O, onpassive. మరి onpassive యొక్క నిర్మాణం గురించి మాకు తెలియజేయడానికి త్వరలో బయటకు రాబోతున్నారు. నిజానికి ఇది ఇప్పుడు అత్యంత క్రేజీ సమయం కాబట్టి ఆయన శక్తివంతమైన మాటల కోసం వేచి చూద్దాం. We are coming back, coming much stronger and aiming for the huge success that is now ahead of us అని యాష్ ముఫరే అద్భుతమైన మాటలతో మనం oes తెరవడానికి చాలా ఆనందంగా ఆతృతగా ఎదురు చూద్దాం. మ్యాక్సిమం ఈరోజు నైట్ ఉండవచ్చు. Okay founders.